హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటని అనుకుంటున్నారా? చూడండి, ఇక్కడ నేను వచ్చేసి మెయిన్ క్లాత్ అయితే బ్లౌజెస్ అయితే కట్ చేశానండి. వీడియో తీశాను అన్నీ ఒకేసారి కట్ చేసి. ఫస్ట్ ఆ కటింగ్ వీడియో వచ్చేసి టేప్ అసలు వాడకుండా అది బ్లౌజ్తో చూపించండి అని అడుగుతున్నారు. నాకు నాలుగైదు రకాల కటింగ్స్ వచ్చండి. నేను ఏది కావాలన్నా మీకు చూపిస్తాను. అదే కటింగ్ చూపించాను. ఇంకా అడుగుతారండి, కటింగ్స్ అడుగుతారు, మీరు మీకు తెలియకనే అడుగుతారు, మేము తీసి చూపించాలంతే. ఇంకా లైనింగ్ క్లాత్ కట్ చేశాను, మెయిన్ క్లాత్ వేసి కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొంతమంది డౌట్ అనమాట. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది ఏమని, వర్కర్కి అమౌంట్ ఎలా ఇస్తారు షాప్లో అయితే నాకు అర్థం అవ్వట్లేదు, ఒక్కసారి చెప్పారని. ఇంతకుముందు వీడియోలలో చెప్పాను, కానీ మళ్ళీ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమేనండి ఈ వీడియో వచ్చేసి. ఏంటంటే ఎలా ఇవ్వాలంటే అది మనం స్టిచ్చింగ్ చేసే దాన్ని బట్టి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు పెద్ద పెద్ద బొటిక్ షాప్లలో అనుకోండి, ఏంటంటే వర్కర్కి కటింగ్ మాస్టర్కి సపరేట్గా ఉంటుంది, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి సపరేట్గా ఉంటుంది. ఒక్కొక్కరికి ఏంటంటే ఫీజు వర్క్ ఉంటుందన్నమాట. ఎన్ని బ్లౌజెస్ ఎన్ని బ్లౌజెస్ కుడితే ఇంత, ఒక బ్లౌజ్ కుడితే ఇంత అని ఉంటుంది. కొంతమందిని అయితే అలా పెట్టుకోవడానికి ఉండదండి, చాలా కాస్ట్లీగా ఉంటుందన్నమాట. ఎలా అంటే వాళ్ళకి డైలీ ఇంత అని ఇచ్చి కుట్టించుకోవాలి. ఎందుకంటే మాస్టరు మరియు వర్క్ అంటే స్టిచ్చింగ్ చేస్తారు, కటింగ్ చేస్తారనమాట వాళ్ళ మాస్టర్స్. అలా ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఏంటంటే కటింగ్కి స్టిచ్చింగ్కి కలిపి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ప్రొఫెషన్, చాలా ప్రొఫెషన్ అనమాట. వాళ్ళకైతే డేకి ఇంత అని ఉంటుంది, ఇన్ని బ్లౌజులు కుట్టాలి ఇంత ఇస్తామని అయితే ఉండదండి బొటిక్లలో. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఇంకా నా విషయానికి వస్తే నేను మామూలు టైలర్ని, ఒక చేతి నిండా పనితో ఉన్న టైలర్ని అనమాట. నేను ఎక్కడికెళ్ళి fashion డిజైనర్ చేయలేదు, ఎక్కడ మాస్టర్ కటింగ్ నేర్చుకోలేదన్నమాట. మామూలుగా నాలాగే నాకు తెలిసిన ఆంటీ టైలరింగ్ చేస్తే తన దగ్గరికి వెళ్ళి ఒక వన్ మంత్ నేర్చుకున్నాను. దాన్నే ఇంకా ఎలా స్టిచ్చింగ్ చేస్తే సెట్ అవుతుంది, ఏంటి, ఎక్కడ మిస్టేక్ పోతుంది, ప్రతిదీ చెక్ చేసుకుంటూ మనసు పెట్టి చేర్చుకోవడం వల్ల ఇంకా నేను పాడైపోయినా పర్వాలేదని ఒక సిక్స్ మంత్స్ వరకు అలాగే స్టిచ్చింగ్ చేసేదాన్ని. ఇంట్లో ఉన్న క్లాత్లన్నీ చింపి స్టిచ్చింగ్ చేస్తూ చేస్తూ మిస్టేక్ పోకుండా కుట్టడం అయితే నేర్చుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఒక మాస్టర్ కట్ చేసి కుడితే ఎలా ఉంటుందో అలా వాళ్ళ సైజుల వారీగా కట్ చేసి కుట్టిస్తామన్నమాట. ఇంకా వర్కర్స్ విషయానికి వస్తే కరోనా కంటే ముందు నుంచి నేను షాప్ పెట్టానండి. అప్పటి నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాను. స్టార్టింగ్లో చాలా తక్కువగా స్టిచ్చింగ్ చేసేదాన్ని. అసలు నా కాన్సెప్ట్ వచ్చేసి షాప్లో స్టిచ్చింగ్ చేయాలని కాదు, వేరే షాప్ అయితే పెట్టి పెట్టాను ఫస్ట్. ఇంకా తర్వాత కొంతమంది సజెషన్ వల్ల, మా మాకు తెలిసిన వాళ్ళ సజెషన్ వల్ల మీకు టైలరింగ్ వచ్చు కదా, మిషన్స్ వేసుకొని టైలరింగ్ చేస్తే ఇంకా రెండు రకాలుగా బెనిఫిట్ ఉంటుంది. షాప్కి గిరాకీ అనేది ఎక్కువగా వస్తుంది, ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు కదా అన్న తర్వాత నేను ఇంకా మిషన్స్ తీసుకొచ్చి వేసాను. వేసిన తర్వాత నేర్చుకోవడానికి పిల్లలు వచ్చేవాళ్ళు, వాళ్ళకి నేర్పించేదాన్ని, నేను స్టిచ్చింగ్ చేసేదాన్ని. కానీ ఎక్కువగా అయితే బ్లౌజెస్ అయితే ఏమీ కుట్టలేదండి అప్పట్లో. నేను ఎక్కువగా బట్టలు అయితే తీసుకోలేదన్నమాట. ఇంకా తర్వాత తర్వాత మెల్లమెల్లగా నాకు కొంచెం గిరాకీ అనేది ఎక్కువగా వచ్చింది. అంతకుముందు ఇంట్లో కుట్టి కుడుతూ ఉండేదాన్ని. అప్పుడు వచ్చిన కస్టమర్సే మళ్ళీ రావడము, ఇంకా కొత్త కస్టమర్స్ పెరగడం ఇలా అవడం వల్ల స్టిచ్చింగ్ చేయడానికి స్టార్టింగ్లో ఒక అమ్మాయిని పెట్టుకున్నాను. తను స్టిచ్చింగ్ చేయడానికి వస్తూ వచ్చింది. కొన్ని రోజుల తర్వాత తను కూడా వేరే పనుల వల్ల రావడం మానేసింది అనమాట. ఇంకా తర్వాత ఇంకా నేను కొంత ఇద్దరు అమ్మాయిలకు, ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలకు స్టిచ్చింగ్ నేర్పించాను నేనే. ఇంకా నేర్పించినప్పుడు వాళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో ఖాళీగానే ఉంటారనమాట, ఎక్కడికి వెళ్ళరు. ఇంకా వాళ్ళతో స్టిచ్చింగ్ చేయించుకోవాలని డిసైడ్ అయిపోయి ఇంకా చెప్పేశాను అనమాట. వాళ్ళు పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు. ఇంకా నా స్టిచ్చింగ్ నా మెథడు నేను నేర్పించిన మెథడ్ కాబట్టి వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. కటింగ్ నాది, స్టిచ్చింగ్ వాళ్ళది కాబట్టి ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. నేర్పించింది నేనే కదా, బయట వాళ్ళు అయితేనేమో కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇప్పుడు నేను నేర్పించాను, ఎక్కడికో వెళ్ళి స్టిచ్చింగ్ చేస్తే ప్రతి టైలర్కి టైలర్కి తేడా ఉంటుందండి. కటింగ్ వచ్చేసి స్టిచ్చింగ్లో సేమ్ ఉండొచ్చు, కానీ కటింగ్ చేసే విధానంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. అయినా ఎవరిది వాళ్ళకి సెట్ అయిపోతుంది అనమాట. అలా సెట్ అవుతుంది కాబట్టి ఎవరికి నచ్చినట్టుగా ఎవరికి కుదిరినట్టుగా వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా కాకుండా వీళ్ళనే ఇంకా స్టిచ్చింగ్కి ఉంచేసుకుందామని చెప్పేసి ఉంచేసుకున్నాను అనమాట. అలా ఉండ ఉండిపోయారు. కొన్ని రోజుల వరకు ఫ్రీగానే స్టిచ్చింగ్ చేసి ఇచ్చారండి. అంటే వాళ్ళకి ఇంకొంచెం ఏమంటారు, వాళ్ళకి ఇంకొంచెం చేయి తిరిగే వరకు ఫ్రీగానే స్టిచ్చింగ్ చేసి ఇచ్చారు. ఇంకా ఎక్కువ రోజులు అలా ఫ్రీగా చేయించుకోకూడదని చెప్పేసి నేను తర్వాత బుక్ ఇచ్చేసాను అనమాట. ఇద్దరికి బుక్ ఇచ్చేసి ఇంకా మీరు ఎన్ని స్టిచ్ చేస్తే అన్ని రాసి పెట్టండి, నేను అమౌంట్ ఇస్తానని. అయితే షాప్లో కుట్టించుకుంటే ఎలా ఇవ్వాలి, నేను అంతకుముందు ప్రజెంట్గా కూడా నాకు ఎక్కువగా బ్లౌజెస్ వస్తే నేను కట్ చేసి నాకు తెలిసిన వాళ్ళకి ఇళ్ళలోకి ఇస్తానండి. అలా కూడా ఉన్నారనమాట నాకు స్టిచ్ చేసేవాళ్ళు. ఇంకా ఇద్దరే ఉంటారు, ఇన్ని బ్లౌజులు స్టిచ్ చేస్తారనే డౌట్ చాలామందికి ఉండొచ్చు. నాకు వర్క్ ఎక్కువగా ఉంటే కొంతమంది ఇంట్లలో ఉండే టైలర్స్ ఉంటారు కదా, బాగా స్టిచ్ చేసేవాళ్ళు, వాళ్ళకి కటింగ్ చేసి ఇచ్చేస్తానమాట. ఎక్కువగా ఉన్నప్పుడు అన్నీ మనమే స్టిచ్ చేయాలంటే అవ్వదు కదా, మనం కటింగ్ పర్ఫెక్ట్గా చేసిస్తే కొంచెం స్టిచ్చింగ్ బాగా చేసేవాళ్ళు ఉంటారు కదా ఇళ్ళల్లో, వాళ్ళకు కూడా ఎక్కువగా సీజన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇచ్చేసి స్టిచ్చింగ్ చేయిస్తానమాట. ఇంకా వాళ్ళు ఎప్పుడు డైలీ ఇవ్వకపోయినా అప్పుడప్పుడు వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు ఫోన్ చేస్తాను, కుట్టిస్తారా ఇలా బ్లౌజులు ఉన్నాయి కట్ చేసి పంపిస్తానంటే కుట్టిస్తామక్క అన్నప్పుడు పంపిస్తాను. షాప్కే రావాలి, షాప్లోనే స్టిచ్చింగ్ చేయాలని ఏమీ లేదనమాట నాకు. ఇంకా వీళ్ళిద్దరైతే కంటిన్యూగా వచ్చారు. అందులో ఒక అమ్మాయి అయితే ఇప్పుడు రావట్లేదండి, ఒక్కతే వస్తుంది. నేను ఇంతకుముందు ఎక్కువగా వర్క్ చేసేదాన్ని కాను, అంటే నేను స్టిచ్చింగ్ తక్కువగా చేసేదాన్ని, వాళ్ళకి కటింగ్ చేసి ఇచ్చేదాన్ని. నాకు వచ్చేసి చిన్న వర్క్ మిషన్ ఉంది, అక్కడ వర్క్ వస్తుండే వర్క్ వేసుకునేదాన్ని, షాప్ చూసుకుంటూ కటింగ్ చేసి ఇచ్చేదాన్ని. నేను ఇంకా తర వేరే వేరే ఐటమ్స్ అన్నీ సేల్ చేసేదానండి, మ్యాచింగ్ సెంటర్కు సంబంధించి, లేడీస్ కార్నర్కి సంబంధించి. ఇంకా అవన్నీ ఇప్పుడు తీసేసాను అనమాట, ఓన్లీ స్టిచ్చింగే పెట్టుకున్నాను. అందుకని ఇద్దరం, నేను ఇంకొక వర్కర్, ముగ్గురం ఉన్న వాళ్ళం ఇద్దరం అయిపోయామన్నమాట. ఇంక ఇద్దరం చేస్తూ ఉన్నాము. ముగ్గురం చేసినా నలుగురం చేసినా బయట ఇచ్చి చేయించినా కూడా నేనైతే వర్కర్కి ఫీజు లెక్క ఇస్తానమాట. అంటే ఫీజు వర్క్, ఎన్ని బ్లౌజెస్ కుడితే అన్ని డబ్బులు. మనము టైలర్స్కి బెనిఫిట్ ఏంటంటే అలాగే ఇవ్వాలి, అలాగే ఇవ్వాలి. అలా ఇస్తున్నాం కదా అని చెప్పేసి ఎలా పడితే అలా కుట్టిస్తే ఒప్పుకోకూడదు. పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయించుకోవాలి, అమౌంట్ కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. మనం పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయించుకోకుండా ఎలా పడితే అలా స్టిచ్చింగ్ చేయించేస్తే తక్కువ అమౌంట్ ఇస్తే తీసుకుంటారని మాత్రం అనుకోకూడదు. మనం వాళ్ళకి సరిపోయే అమౌంట్ ఇవ్వాలి. ఇప్పుడు నేను వచ్చేసి టూ హండ్రెడ్ తీసుకుంటున్నాను బ్లౌజ్కి, నైంటీ రూపీస్ ఇస్తానండి. టెన్ రూపీస్ వచ్చేసి హెమ్మింగ్కి వెళ్తుందనమాట. ఇంకా మా ఏరియాలో ఎవరు ఎలా ఇస్తారో నాకు అనవసరం, నేను పట్టించుకోను, నాది నేను చూసుకుంటాను అంతే. నాకు వాళ్ళకి తేడా లేకుండా ఉండాలి, కానీ ఇంకా మధ్యలో వేరే వాళ్ళ గురించి పట్టించుకోను అనమాట. ఎవరు ఎలా ఇస్తే నాకేంటి, నా వర్క్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి నేను పనిస్తున్నాను, అమౌంట్ కూడా కరెక్ట్గా ఇవ్వాలని చెప్పేసి ఇంకా అలా టూ హండ్రెడ్ తీసుకుంటే నైంటీ రూపీస్, టెన్ రూపీస్ హెమ్మింగ్కి వెళ్తుంది, హండ్రెడ్ రూపీస్ నాకు మిగులుతుంది, థ్రెడ్ నాదే ఉంటుందన్నమాట. అలా కటింగ్ నాదే ఉంటుంది. అలా ఇస్తామండి. రోజుకి పది బ్లౌజులు కుడితే పది బ్లౌజుల అమౌంట్, రోజుకి ఐదు బ్లౌజులు కుడితే ఐదు బ్లౌజుల అమౌంట్, అలా ఉంటుందండి. నేనైతే అలా ఇస్తాను సిస్టర్. మీరు కామెంట్ చేశారు కదా, మీకోసమే ఈ వీడియో. నేను ఈ వర్కర్ గురించి, వర్కర్కి అమౌంట్ గురించి ఇంతకుముందే ఒకసారి చెప్పాను, కానీ కొత్త కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ డౌట్ క్లియర్ చేయాలనే ఈ విషయం చెప్తున్నాను. ఇది కూడా తెలీదా మాకు చెప్పాలని కొంతమంది అనుకోవచ్చు. నాకు తెలిసింది, నన్ను డౌట్ అడిగారు కాబట్టి వీడియో చేయాల్సి వస్తుంది. నేనైతే ఎక్కువగా కటింగ్, స్టిచ్చింగ్ వీడియోలో ఉంటాయి. మామూలుగా మాట్లాడే వీడియోలు, నేను చేసే పని చూపించే వీడియోలు చాలా తక్కువ అనమాట మన ఛానల్లో వచ్చేసి. ఎవరైనా ఇలా డౌట్ అడిగినప్పుడు చెప్పాలి కదా ఖచ్చితంగా, అందుకని ఇంకా అలా ఇచ్చేస్తాను. నేను పేమెంట్ ఎలా చేస్తాను అని అంటే టెన్ డేస్కి ఒకసారి ఇవ్వచ్చు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వచ్చు, ఒక్కొక్కసారి వన్ మంత్కి ఒకసారి కూడా ఇవ్వచ్చు అండి. అలా ఉంటుంది. అంటే ఈ టైలరింగ్లో ఏంటంటే ఇప్పుడు ఒక జాబ్ చేసే వ్యక్తి ఉంటే నెలకు ఒకసారి జీతం పడిపోతుంది అనమాట, శాలరీ అనేది వచ్చేస్తుంది. మనకు అలా కాదు కదా, ఎప్పుడు వస్తుందో అమౌంట్ తెలీదు, ఎప్పుడు ఇస్తారో తెలీదు, అలా ఉంటుంది. ఇచ్చినప్పుడు నాకు కస్టమర్స్ ఇచ్చినప్పుడు నేను ఒక దగ్గర పెట్టేసుకొని ఒక ట్వంటీ థౌజండ్, ఒక టెన్ థౌజండ్ అలా ఒక దగ్గర చేసిన తర్వాత వాళ్ళకి టెన్ డేస్కి, ఫిఫ్టీన్ డేస్కి వాళ్ళు రోజు డైలీ ఎన్ని స్టిచ్చింగ్ చేస్తే అన్ని బుక్లో రాసేసి వెళ్తారనమాట. లైనింగ్ ఇన్ని, మామూలు బ్లౌజెస్ ఇన్ని, వర్క్ బ్లౌజెస్ ఇన్ని అని చెప్పేసి దాన్ని బట్టి నేను ఇంకా టెన్ డేస్కి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అమౌంట్ అనేది సెట్ చేసేస్తాను అనమాట. అలా ఆ విధంగా సెట్ చేసేస్తాను. ఒక్కొక్కసారి కస్టమర్స్ ఇవ్వకపోయినా మనమే పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు వాళ్ళకి అవసరం ఉంటుంది, ఖచ్చితంగా కావాలి. అటువంటప్పుడు మన దగ్గర లేకపోయినా మనం అడ్జస్ట్ చేయాలి. కొన్ని విషయాలలో అయితే అలాంటి కెపాసిటీ ఉంటేనే పెట్టుకోండి, లేకపోతే లేదు. ఒక్కొక్కసారి రావు అమౌంట్ అనేది అసలు రావు, కానీ అత్యవసరం ఉంటుంది, వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటివన్నీ మెయింటైన్ చేయగలగాలి. మెయింటైన్ చేసేటట్టయితేనే పెట్టుకోవాలన్నమాట. మనకు వచ్చిన అమౌంట్లో ఏంటంటే వర్కర్కి ఇవ్వాలి, మనం రెంట్ కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టాలి, మళ్ళీ వచ్చేసి లైనింగ్స్, ఫాల్స్ ఇవన్నీ తెచ్చుకోవాలన్నమాట. ఇవన్నీ ఉంటాయి. మనం స్టిచ్చింగ్ చేసే దాంట్లోనే ఇవన్నీ మెయింటైన్ చేయాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా ఇవన్నీ మెయింటైన్ చేయాలి. మళ్ళీ థ్రెడ్స్ తెచ్చుకోవాలి, మిషన్కి సంబంధించిన ప్రతిదీ తెచ్చుకోవాలి, వర్కర్కు టైం టు టైం పే చేయాలి. మనకంత వర్క్ ఉండాలి ఫస్ట్. మనం డైలీ వర్క్, ఇప్పుడు ఒక మనిషి మనం నమ్ముకొని మన దగ్గరకు వచ్చింది, ఎక్కడికి వెళ్ళకుండా అంటే డైలీ తనకు వర్క్ ఇచ్చే కెపాసిటీ మనకు ఉంటేనే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక ముగ్గురునో నలుగురినో పెట్టుకోవచ్చండి అంటారు, చాలామంది వచ్చి అడుగుతారు మమ్మల్ని పెట్టుకోండి, మేము స్టిచ్చింగ్ చేయడానికి వస్తాము, మీరు ఇద్దరే ఉన్నారు కదా అని చెప్పేసి. నేనైతే ఈ విషయంలో అయితే తీసుకోనండి. ఎందుకంటే మాది వచ్చేసి పెద్ద సిటీ ఏం కాదు, అలా అని పల్లెటూరు కాదనమాట. అంటే మామూలు ఒక మండల్ హెడ్ క్వార్టర్ అనమాట. ఇంకా ఇటువంటి ఏరియాలో ఏంటంటే సీజన్లో వర్క్ ఉంటుంది, చాలా కాంపిటీషన్ ఇక్కడ కూడా, చాలా మిషన్స్ ఉంటాయి. అందరి మిషన్స్ అందరి మిషన్స్ ఏమీ ఖాళీ లేకుండా వర్క్ నడుస్తుందన్నమాట. ఇంకా ఒకరొకరి దగ్గర ముగ్గురు ముగ్గురు, ఇద్దరిద్దరు స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉన్నా కూడా ఏంటంటే మనం వాళ్ళకి డైలీ వర్క్ ఇవ్వాలి. వర్క్ ఇవ్వగలిగితేనే మనం పెట్టుకోవాలన్నమాట. మనం నమ్మి వచ్చినప్పుడు రెండు రోజులు వర్క్ ఇచ్చి మూడు రోజులు ఇంట్లో కూర్చోండి అంటే అది రైట్ కాదు. అందుకని చెప్పేసి ఎక్కువగా వర్క్ వచ్చినప్పుడు, నేను చెప్పాను కదా ఇందాక, మాకిద్దరికి మించి వర్క్ వచ్చినప్పుడు ఇళ్ళల్లో ఇంట్లలో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కటింగ్ చేసి పంపిస్తానండి. మేము కుట్టేటి మేము కుట్టంగా మిగిలిన వాళ్ళకి పంపిస్తాను. ఇప్పుడు ఒక వర్కరు బంద్ అయిపోయింది రావట్లేదని చెప్పేసాను కదా, తనకు కూడా ఇంటికి పంపిస్తాను అనమాట. నాకు ఇప్పుడు అర్జెంటుగా ఉంది స్టిచ్చింగ్ చేసి వాళ్ళు, నాకు పండగ ఉంది, సీజన్ ఎక్కువగా ఉంది, నేను కుట్టలేకపోతున్నాను అన్నప్పుడు అలా షేర్ చేసేస్తాను అనమాట. వర్క్ అనేది షేర్ చేసేసి మెయింటైన్ చేస్తాను. ఇంకా ఎప్పుడు బయటికి కనిపించేది ఇద్దరం మాత్రం. ఎక్కువగా నలుగురు చేసే వర్క్ వచ్చినప్పుడు నలుగురితో చేయిస్తాను, అలా మెయింటైన్ చేస్తానన్నమాట. ఇంకా ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి నాకు ఎంత బట్ట ఎన్ని బట్టలు వచ్చినా ఈజీగా స్టిచ్చింగ్ చేసేస్తాము. వర్కర్కి అయితే ఇలా ఇస్తాను. ఇంట్లో ఇంట్లల్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కూడా సేమ్ ఇదే మెథడ్ అనమాట. ఫీజ్ వర్క్ ఇప్పుడు ఒక పది బ్లౌజులు కట్ చేసి పంపిస్తే పది బ్లౌజులకి ఎంత అవుతుందో అంత. ఇంకా రోజు లెక్కన ఇవ్వచ్చు కదా, రోజుకి ఇంత అని ఇస్తే బెటర్ ఏమో అని అనుకుంటే మాత్రం టైలరింగ్ విషయంలో అది చాలా పెద్ద పొరపాటు అండి. పెద్ద పెద్ద బొటిక్ చాలా బొటి బొటిక్ షాప్లలో అయితే ఇస్తారనమాట అలా. ఎందుకంటే చాలా ప్రొఫెషన్ టైలర్స్ ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే కాస్ట్లీ బట్టలే కుడతారనమాట. మగ్గం వర్క్వి అలాంటివి చాలా సున్నితంగా స్టిచ్ చేసే ఉంటాయి, స్లోగా స్టిచ్ చేసే ఉంటాయి. అలాంటి స్టిచ్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మాత్రమే వాళ్ళకు డే లెక్క ఇస్తారు. ఒక్కొక్క బ్లౌజ్ ఒక డే అంతా అవుతుంది, ఒక హాఫ్ డే మోడల్స్ అనమాట. మంచి మంచి మోడల్స్ పెట్టి కుట్టే వాళ్ళకి చాలా టైం పడుతుంది. ఒక బ్లౌజ్ వచ్చేసి టూ అవర్స్ త్రీ అవర్స్ పట్టే బ్లౌజ్ కూడా ఉంటుంది. అలాంటివి కుట్టినప్పుడు మనం పీస్ వర్క్ ఇస్తామంటే రైట్ కాదు కదా. అలాంటి స్టిచ్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మాత్రము డైలీ ఇంత అని ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక నాలుగు డిజైనర్ బ్లౌజులు కుట్టాలంటే బొటిక్ మెయింటైన్ చేసే వాళ్ళకి మిషన్ రాదు. ఒకట ఒక మాస్టర్ని పెట్టుకుంటారు, వర్కర్స్ని పెట్టుకుంటారు, ఎమ్మింగ్ చేసే వాళ్ళని పెట్టుకుంటారు, ఓనర్ ఒకరుండి మెయింటైన్ చేస్తారు. అలా మెయింటైన్ చేసినప్పుడు ఇలాంటి మోడల్స్ వచ్చినప్పుడు మాస్టర్ కట్ చేసిన స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉండాలి కదా మోడల్స్. అలాంటి వాళ్ళకి మాత్రం వాళ్ళు ఇప్పుడు టూ త్రీ అవర్స్ ఒక బ్లౌజ్ కుట్టి నేను ఫీజు వర్క్ ఇస్తానంటే ఒప్పుకోరు కదా. అలాంటి వాళ్ళకి డైలీ ఇంత అని ఉంటుందన్నమాట. వాళ్ళకి అవసరమైనప్పుడు పిలిపించుకొని ఆ డైలీ వర్క్ చేయించుకొని అమౌంట్ ఇచ్చేస్తారు. అలా మెయింటైన్ చేస్తారు బొటిక్ వాళ్ళు. నేనైతే ఎలాంటి బొటిక్ లెవెలు లేదనమాట. నా షాప్ వచ్చేసి వర్క్ మాత్రం చేతి నిండా ఉంటుంది. బొటిక్ అని చెప్పుకోను, చిన్న టైలర్ షాపు. అది కూడా నేను టైలర్ షాప్ అని కూడా ఎక్కడ మెన్షన్ చేయనండి. ఇంట్లో ఎలా అయితే మనం మిషన్స్ వేసుకొని కుట్టుకుంటామో నాది అంతే అనమాట. నేను డిస్ప్లేలు పెట్టేసి కుట్టినవన్నీ తలిగేసి ఇంకా బొమ్మలు పెట్టి ఇది కుట్టాను, ఆ ఫ్రాక్ కుట్టాను, ఈ డ్రెస్ కుట్టానని వేసి పబ్లిసిటీ లేని టైలర్ షాప్, కానీ ఫుల్ చేతి నిండా వర్క్ ఉన్న టైలర్ షాప్ అనమాట నాది వచ్చేసి. ఏంటంటే నేను షాప్కి కొంచెం ప్లేస్ అనేది బయట ఖాళీగా ఉన్నదాన్ని షెడ్ వేయించి రూమ్లా చేయించుకొని స్టిచ్చింగ్ చేస్తున్న ప్లేస్ అండి. ఖాళీ ప్లేస్ని ఇంటి ముందు వాకిలి ఉంటుంది కదా, షాప్ ముందు టూ సైడ్స్ అనమాట. అలాంటి దాన్ని నేను షాప్లా మెయింటైన్ చేయించుకొని షాప్లా తయారు చేసి మిషన్స్ వేసుకొని టేబుల్ వేసుకొని ర్యాక్స్ వేసుకొని నా వర్క్ నేను ఖాళీగా ఉండకుండా ఇంకొకరికి వర్క్ ఇస్తూ సాగిపోతుందండి నాదైతే. నేనైతే వర్కర్కి ఇలా ఇస్తాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందుకు thanks.